చేస్తున్నారని ఇంకొంచెం పని ఎక్కువ చేస్తారు. అట్ట కాకుండా పని అయిపోయింది, ఆయన ఏమైతే నాకేంటి అని ఉంటే తప్పుడు ప్రచారం చేసే వ్యక్తులకి మీరు ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. తప్పుడు వ్యక్తుల్ని ఖండించి మంచిని ప్రోత్సహిస్తే మనకు మన కుటుంబానికి మంచి జరుగుతుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తల్లికి వందనం చెప్పాం, ఎంతమంది పిల్లలుంటే ఎంతమందికి ఇస్తా అన్నాం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, 7 మంది పిల్లలుంటే 1,05,000 రూపాయలు 7 మందికి ఆ తల్లి అకౌంట్లో వేసామా లేదా? 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నా, ఇచ్చామా లేదా? ఆడబిడ్డలు చెప్పండి మీరే. ఇంకో పక్కన స్త్రీ శక్తి ఉచిత ప్రయాణ సౌకర్యం ఫ్రీగా తిరగాలంటే ఆడబిడ్డలు మొత్తం ఎక్కడ తిరగాలన్నా తిరిగే సౌకర్యాన్ని ఏర్పాటు చేశాం. అంటే ఇవే కాకుండా ఆటో డ్రైవర్లకు ఇచ్చాం, మత్స్యకారుల సేవలో కార్యక్రమాన్ని ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు చేనేత కార్మికులకి రాయితీ కింద కరెంట్ ఇస్తున్నాం, ఇవన్నీ చేశాం. ఈరోజు ఒక పక్కన సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలకు పెద్ద పెట్టేశాం. ఇంకో పక్కన స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పేరు పెట్టి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించాం. నేను మెగా డిఎస్సి పెడతా అన్నాను, ఎన్నో ఇబ్బందులు కలిగించారు, కోర్టులకు వెళ్ళారు, సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు. అన్నీ క్లియర్ చేసి సంవత్సరం లోపల ఏదైతే మెగా డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్ననే 6,500 మంది పోలీస్ కానిస్టేబుల్ని రిక్రూట్ చేశాం. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ప్రైవేటు వ్యవస్థలో ఒక 4-5 లక్షల మందికి ఉపాధి కల్పించాం. నిన్న మొన్న మీరు చూశారు, దేశంలో వచ్చిన పెట్టుబడుల్లో 25.3% మన రాష్ట్రానికి వచ్చాయంటే అది ఇక్కడుండే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సమర్థత అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను కానీ, మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకో పక్క బీజేపీ అధినేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ మూడు కూడా మీరు చూస్తే ఇది డబల్ ఇంజిన్ సర్కారే కాదు, త్రిబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్. ఇది దూసుకెళ్తున్నాం, టెక్నాలజీ బుల్లెట్ ట్రైన్. ఈరోజు మీరు చూసే ఒక పని కాదు.